Hi hello welcome to Janaki Healthy Foods. ఈరోజు చూస్తున్నారు కదా, ఇది ఏమిటి అని అంటే సలాడ్. చాలా టేస్ట్గా ఉందండి. ఇది మా కోడలు రెసిపీ అన్నమాట, నాదైతే కాదు. నాది వీడియో తీయడం మాత్రమే. మీకు చూస్తుంటేనే అంత ఆహ్లాదకరంగా కన్నులకి కను విందు కలిగేటట్టుగా ఉంది కదా. తింటే కూడా అంతే ఆరోగ్యంతో ఉంటారండి. ఇది కంపల్సరీ వారంలో ఒకసారి చేసుకుంటారు వాళ్ళు. వచ్చేసి ఫస్ట్ నేను వీడియోలో చూపిస్తున్నాను. ఒకటి కార్ను, స్వీట్ కార్ను, ఇది ఎల్లో గ్రీన్ రెడ్ క్యాప్సికమ్స్ అనమాట. ఓకే, నెక్స్ట్ వచ్చేసి కీర. అవన్నీ ఏంటో సర్ది పెట్టాను. మూడు కీర. ఇవి వచ్చేసి బేబీ కార్న్ ఒక ప్యాకెట్ అంటే టూ హండ్రెడ్ గ్రామ్స్ అనమాట. మూడు టమాటాలు పండువి, ఒక నిమ్మకాయ, నిమ్మకాయ నాది, ఒకటి ఉల్లిపాయ. ఇప్పుడు మనం తీసుకున్న వాటిని అన్నింటినీ మామూలే కదా, నీళ్ళు పోసి ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ సాల్ట్ వేసి నాననిద్దాం. నెక్స్ట్ సాల్ట్ వేస్తున్నాం కదా, ఓకే ఓకే. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు వాటిని ఉడకబెట్టిన కార్న్ని మీరు మైక్రోవేవ్లో పెట్టుకోవచ్చు, నీళ్ళలో పెట్టుకోవచ్చు. అలాగే బేబీ కార్న్ కూడా ఉడకబెట్టుకుందాము. ఇవి పూర్తిగా ఉడకబెట్టక్కర్లేదండి, త్రీ బై ఫోర్త్ ముప్పావు వంతు ఉడికితే చాలు, మరి హండ్రెడ్ పర్సెంట్ ఉడకనవసరం లేదు. నెక్స్ట్ వచ్చేసి ఒక కప్పు పల్లీలు. ఇందులో పల్లీలు కచ్చపిచ్చగా చేసేసుకుంటే బాగుంటుంది. వాటిని వేయించుకుందాం అన్నమాట. వేయించుకున్న తర్వాత వాటిని రోట్లో కొద్దిగా కొట్టుకుందాం. కొట్టుకున్న తర్వాత పొట్టు ఉంటుంది కదా, ఆ పొట్టును కూడా తీసేసేయాలి. ముందు పొట్టు తీసుకున్నా ఓకే అనమాట. కచ్చపిచ్చగా కొట్టి పెట్టుకుందాము. ఇది వచ్చేసి తెలిసిందే కదా, ఒరిజిన్ సలాడ్స్కి వేసుకునేది ఆలివ్ ఆయిల్. చాలా కొద్దిగా హాఫ్ టేబుల్ స్పూన్ తీసుకున్న, హాఫ్ కూడా హాఫ్ కూడా తీసుకోలేదు. మొత్తం అది సలాడ్ బాగా క్వాంటిటీ అయిందండి. దాన్ని ఏం చేస్తారంటే హాఫ్ ఇందాక పావు, ఇప్పుడు పావు, హాఫ్ టేబుల్ స్పూన్ మొత్తము. దీన్ని వాళ్ళు ఒట్టిదే తింటారు, బోరు కొట్టినప్పుడు బ్రెడ్లో పెట్టుకుంటారు, ఇంకొకసారి ఒక్కోసారి ఓట్స్లో వేసుకుంటారు, అట్లాగనమాట. ఇప్పుడు మిరియాల పొడి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కూడా లేదు, అది కూడా దాన్ని కలపాలి. సాల్ట్ సాల్ట్ అయితే one by eighth one by fourth కూడా కాదనమాట, అంత కొంచెం. ఇవన్నీ ముక్కలు చేసుకున్నా, yellow green red capsicum onions టమాటాలు కీరా అనమాట. చాలా సన్న ముక్కలు అనమాట. అవన్నీ కోయడానికి కొంచెం టైమే పట్టింది. ఫస్ట్ ఒక్కొక్కటి వేసుకుందాం. ఫస్ట్ ఎల్లో క్యాప్సికమ్ చాలా సన్నగా, ఇది ఒక ఫైవ్ మెంబర్స్కి వస్తుంది ఇది. ఎందుకంటే ఒకసారి చేసుకుంటే రెండు మూడు రోజులు తింటారనమాట వాళ్ళు. అన్నీ పచ్చివే. ఒక కార్ను, స్వీట్ కార్న్ మాత్రం బాయిల్ చేశారు, పల్లీలు ఒకటి వేయించారు, అన్నీ పచ్చివే. రెడ్ క్యాప్సికము గ్రీన్ కూడా వేసుకున్నాం కదా. ఇప్పుడు ఇది కీరా అనమాట. ఇది సన్నగా ఉండే కీరా అయితేనే బాగుంటుంది. చెక్కు తీసేసి సన్న ముక్కలు చేసుకున్నాం అనమాట.
ఆ తర్వాత వచ్చేసి టమాటాలు. వారంలో రెండు మూడు రోజులు ఇది తిన్నారనుకోండి, మీకు చాలా హెల్తీగా చాలా యాక్టివ్గా ఉంటారు అని నా నమ్మకం. మొత్తం అన్నీ వేసేసుకున్నాం కదా. నెక్స్ట్ ఏం వేసుకుందాం అంటే ఉడకబెట్టిన బేబీ కార్న్, తర్వాత ఉడకబెట్టిన స్వీట్ కార్న్. స్వీట్ కార్న్ అయితేనే బాగుంటుందండి, మామూలు కార్న్ అయితే ఇందులో బాగుండదు. నెక్స్ట్ వచ్చేసి మనం ఒక లెమన్ తీసుకున్నాం కదా, లెమన్ని బ్యాక్ సైడ్ కొద్దిగా ఉన్నదాన్ని ఆ ఫ్లేవర్ కోసం అంట, అది ఆ ఫ్లేవర్ కంపల్సరీ సలాడ్స్లో వేస్తే బాగుంటుందంట, అందుకనేసి దాన్ని కొంచెము తురమన్నారు. అందుకని కష్టపడి దాన్ని తురుముతున్నా అనమాట. మీరు ఈ టోటల్ ప్రాసెస్లో గమనించారో లేదో, సాల్ట్ అనేది నెక్స్ట్ వచ్చి ఆ నిమ్మకాయని పిండుకుందాం. సాల్ట్ అనేది ఎంత తక్కువ తీసుకున్నారంటే అంత తక్కువ, ప్లస్ ఆయిల్. ఎప్పుడైనా సరే ఉడకబెట్టిన ఫుడ్ అయినా ఉడకపెట్టని ఫుడ్ అయినా మీరు ఇక్కడ గమనించాల్సిందంటే సాల్ట్ ఆయిల్ తక్కువ వేసుకోవడం. మీరు సాల్ట్ ఆయిల్ ఎక్కువ వేసుకుంటే ఈ సలాడ్ తిని కూడా దండగా. మీరు సాల్ట్ తగ్గించడం వల్ల షుగర్ తగ్గుతుంది, వెయిట్ కూడా తగ్గుతారు. ఇంకా బీపీ అయితే మామూలే, మీకు చెప్పనవసరం లేదు. ఇప్పుడు మనం తీసుకున్న లిక్విడ్ ఉంది కదా, one by fourth tablespoon salt, half tablespoon pepper powder, plus half tablespoon salads మీద వేసుకునేది. అది మామూలుగా వంటలకైతే వాడరు అది. అదంతా కలుపుకున్న తర్వాత లాస్ట్కి మనం తీసుకున్న పల్లీలు, అది ఈ పల్లీలు వేయడం వల్ల మనకు అవి పచ్చివైనా కూడా అంత ఏమీ అనిపించటం లేదు. మొత్తం బాగా కలుపుకుందాము. ఇది అయిపోయింది. మీకు ఇది చేసుకుని తిని చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూస్తూనే ఉండండి Janaki healthy foods.